జోగి రమేష్ అరెస్ట్ తో AP లో పొలిటికల్ తుఫాన్ రేగుతోంది. ఇప్పుడు ఆయన అరెస్ట్ అక్రమం అంటోంది వైసీపీ, కక్ష సాధింపే అంటూ వాదిస్తోంది. అయితే ఫ్యాన్ పార్టీ నేతలకి స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తోంది అధికార కూటమి కూడా. ఇంతకీ ఈ కేసులో నెక్స్ట్ టార్గెట్ ఎవరు?
జోగి రమేష్ అరెస్ట్ అక్రమం అంటూ ట్వీట్ చేశారు వైసీపీ అధినేత జగన్. కూటమి ప్రభుత్వం హయాంలో నకిలీ మద్యం తయారీ జరిగితే తమ పార్టీ నేతల్ని అరెస్టు చేయడమేంటని ప్రశ్నించారు ఆయన. సిబిఐ విచారణ జరపాలని పిటిషన్ వేసిన మరుసటి రోజే జోగి రమేష్ ను అరెస్టు చేయడం సరికాదన్న జగన్ భయంతో చంద్రబాబు తప్పుల మీద తప్పులు చేస్తున్నారని ఆరోపించారు. కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే జోగి రమేష్ అరెస్టు జరిగిందన్న మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నకిలీ మద్యం కేసుపై సిబిఐ విచారణ ఎందుకు జరపడం లేదని ప్రశ్నించారు ఆయన.
ఈరోజు ఆయన జోగి రమేష్ గారు చెప్తా ఉన్నారు, మీరు సిబిఐ వేయండి, నా ప్రమేయం ఉంటే అరెస్ట్ చేయండి అని చెప్తున్నాడు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా సిబిఐకి ఇవ్వండి. ఈ దొంగ లిక్కర్ మీద కోట్ల రూపాయలు ఏ విధంగా దోపిడీ జరిగిందో మీరు సిబిఐకి ఇవ్వండి. సిబిఐకి ఇచ్చి ఖచ్చితంగా నిజ నిజాలు వస్తాయి.
తన భర్త తప్పు చేసినట్టుగా కూటమి నేతలు ప్రమాణం చేయగలరా అని ప్రశ్నించారు జోగి రమేష్ భార్య శకుంతలాదేవి. తన భర్తపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు.
అలాగే ప్రామిస్ చేసి ఇప్పుడు ఎవరైతే ఆయన మీద ఇలా చేశాడు అని చెప్తున్నారు, దేవుడితో ఆటలాడొద్దని చెప్తున్నారు, మరి వాళ్ళే వచ్చి ప్రమాణం చేసి జోగి రమేష్ గారు ఇది చేశారు ఇలాగా అని ప్రమాణం చేసి చెప్పొచ్చు కదా. ఇంక ఇదే కోపం అండి చంద్రబాబు గారికి కానీ లోకేష్కి కానివ్వండి. అప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినందుకే కోపం అండి.
వైసీపీ నేతల విమర్శలకు అధికార కూటమి కౌంటర్లు ఇస్తోంది. జోగి రమేష్ అండ్ టీం తయారు చేసింది నకిలీ మద్యం కాదు, స్లో పాయిజన్ అంటూ సంచలన ఆరోపణలు చేశారు టీడీపీ నేత బుద్ధ వెంకన్న. దుర్గమ్మ సన్నిధిలో జోగి రమేష్ అసత్య ప్రమాణం చేశారు కాబట్టే అమ్మ ఆగ్రహించిందన్నారు. జోగి అరెస్టుతో తన పేరు బయటకు వస్తుందని జగన్ భయపడుతున్నారంటూ కామెంట్ చేశారు బుద్ధ వెంకన్న.
స్లో పాయిజన్ తయారు చేసి వైన్ షాపుల్లో పెట్టి ప్రజల ప్రాణాలు తీయడా తీసినా పర్వ పోయినా పర్వాలేదు, మన డబ్బు సంపాదనే ముఖ్యమని ఇచ్చేశారు. మరీ వైసీపీ వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తే మద్యం, నకిలీ మద్యం సేవించి చనిపోయిన వాళ్ళ ఇళ్లలో వాళ్ళందరినీ తీసుకెళ్ళి తాడేపల్లి ప్యాలెస్ కాడ ధర్నా చేస్తాం.
ఇదే కేసులో జోగి రమేష్ ప్రధాన అనుచరుడు ఆరేపల్లి రామును కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. తన స్టేట్మెంట్ రికార్డ్ చేసి విడిచిపెట్టారు. మరోవైపు దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది వైసీపీ.